అంతే.
ఏం లేదు, ఆసానికి ఏం లేదు, అట్లా ఏం లేదు.
కొత్త చేతికి వచ్చి ఏం లాభం లేదా? గవర్నమెంట్ ఆదుకుంటేనే ఏమన్నా బతకం, లేకపోతే లేదు.
చక్కగా మంచి మాట్లాడు ఫస్ట్. నువ్వు చంద్రమ్మ, నువ్వు మాట్లాడు ఫస్ట్.
మాట్లాడాలా? మాట్లాడు.
చంద్రమ్మ, చంద్రమ్మ.
మాట్లాడరాదు. రైతులు మొత్తం మునిగింది ఆనగొట్టి. స్థానిక ఎమ్మెల్యే దీన్ని పట్టించుకొని గవర్నమెంట్కి ఏదన్నా పెట్టి ఈ రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం.
పచ్చి అయినా పర్వాలేదు, రైతులను ఆగం చేయొద్దు, దండం పెట్టి చెప్తున్నాం. తక్కువ ధరకి ఇంకా పది రూపాయలు తక్కువైనా నష్టం లేదు, కానీ పచ్చి పచ్చి కొత్తట్టు చూడండి. ఆరు నెలలు కష్టం చేసి మేము ఆగమైపోయినాం. ఒడ్లు నాని మొలకలు వస్తున్నాయి. మా బాధ చూడండి. దయచేసి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా ఆదుకోవాలని మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం.
రైతులము ఆరు ఆరు నెలలు కష్టపడ్డాం. మాకు పెట్టుబడి బొచ్చెడు పెట్టుబడి అయింది. మా పెట్టుబడి కూడా వస్తలేదు. వరదొచ్చి ఆనలు వచ్చి ఆగం అయిపోతున్నాం. రైతులకు ఏం లేదు, మొత్తం కొట్టుకుపోతున్నాయి వడ్లని. మొత్తం పరిస్థితి అంతా ఆగమాగా ఉంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము గెలిపించాం, మీరు ఆదుకోవాలి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నమస్కారాలు మీకు, మమ్మల్ని ఆదుకోవాలి మీరు, అంతే.
కోటి కోటి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.